నమస్కారం. రామకథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం విశ్వామిత్రుడి పూర్వపు చరిత్ర, రాజరిషి అయిన విధానము తెలుసుకుందాం. శతానందుడు ఈ విధంగా చెప్పెను. ఓ రామా, వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో జరిగిన ఒక సంఘటన విశ్వామిత్రుని జీవితాన్నే మార్చివేసింది. అహంకారంతో ఆశ్రమానికి వచ్చిన విశ్వామిత్రుడు తపస్సుతో రాజరిషిగా ఎలా మారాడో చెప్తాను వినుము. విశ్వామిత్రుడు మొదట కౌశికుడు అనే రాజు. ఒకనాడు వేటకు వెళ్ళినప్పుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వశిష్ఠుడు రాజుకి అతిథి సత్కారం చెయ్యాలని నిర్ణయించాడు. వారి ఆశ్రమంలో కామధేను ఉంది. అది ఏది కోరితే అది ప్రసాదిస్తుంది. దాని ద్వారా అన్నపానాలు, భోగాలు అన్నీ సృష్టించబడ్డాయి. విశ్వామిత్రుడు, వారి సైన్యం అందరూ ఆతిథ్యం స్వీకరించారు. ఆ కామధేనువు శక్తి చూసి ఆశ్చర్యపోయారు. కామధేనువును తన రాజ్యంకి పంపించమని విశ్వామిత్రుడు వశిష్ఠుణ్ణి కోరాడు. గాని వశిష్ఠుడు ఒప్పుకోలేదు. అప్పుడు కోపంతో విశ్వామిత్రుడు కామధేనువును బంధించడానికి ప్రయత్నించాడు. వశిష్ఠుడు తన బ్రహ్మ తేజస్సుతో విశ్వామిత్రుని సేనను ఓడించాడు. కామధేనువు నుండి భయంకరమైన సేనలు పుట్టి విశ్వామిత్రుని సేనను నాశనం చేశాయి. ఇదంతా చూసిన విశ్వామిత్రుడు క్షత్రియ బలం కంటే బ్రహ్మబలం గొప్పది అని భావించాడు. ఈ సంఘటన వల్ల అవమానంతో విశ్వామిత్రుడు రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి తపస్సు చేయుటకు వనములకు వెళ్ళెను. అరణ్యంలో విశ్వామిత్రుడు ఘోరమైన తపస్సు చేసెను. కొంతకాలానికి పరమశివుడు ప్రత్యక్షమై విశ్వామిత్రుడి తపస్సుకు ప్రసన్నుడై కొన్ని అస్త్రములు ప్రసాదించి రాజరిషిగా బిరుదు ఇచ్చినాడు. వశిష్ఠాశ్రమం సంఘటన తరువాత రాజ్యాన్ని త్యాగం చేసి ఘోర తపస్సు చేసిన విశ్వామిత్రుడు రాజరిషి అయ్యాడు. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. జై శ్రీరామ్.